Dayakar అన్న బస్ యాత్రప్పుడు దయాకర్ అన్నకు నేను రోజు రెండు సార్లు ఫోన్ చేసేవాడిని. మార్నింగ్ లేచి అన్న నా ఫోన్ ఎత్తేవాడు, ఏం తమ్ముడు ఎట్లా చేద్దాం అనుకుంటున్నాను. ఇవాళ మార్నింగే ఫోన్ చేసిన నేను, అన్న లైబ్రరీ కంటే వస్తున్నారంటే కనీసం ఫోన్ కూడా ఎత్తలేదు నా ఫోను. వీళ్ళు పరిష్కారాలు చూపుతారంటే నేను నమ్మ నాకు నమ్మబుద్ధి కావట్లేదు.
కాదు, అయితే నీ ఫోన్ అప్పుడు నేనేమో మీటింగ్లు ఉంటా, వీళ్ళైతే ఎత్తినా
నేను ఇక్కడ ఉండగానే ఫోన్ చేసిన, ఓ ఆ గేట్ ముందనే ఫోన్ చేసిన, గేట్ ముందనే ఫోన్ చేసిన, మీరు వచ్చిర్రన్న, మీతో పాటు ఒక వంద మంది పోలీసులు తీసుకొచ్చారు, నాకు అర్థం కాలేదు.
నేనైతే వాళ్ళని రమ్మనిలే,
మిమ్మల్ని కొడుతున్నాం మేము, మిమ్మల్ని ఏమైనా కొడుతున్నామా?
నేనే నేనే వాళ్ళని చూసి పరేషాన్, ఇంతమంది వచ్చిర్రు ఏందని.
మరి ఎందుకు వస్తున్నారు వాళ్ళు?
సో సరే, అది ఇష్యూ కాదులే, పోనీ అది.
ఇగో మీరు జోకాలంటే జోకండి బాబు, దయాకర్ అన్నో congress పార్టీనో జోకండి, మాకు అవసరం లేదు. మేము congress పార్టీ కోసం గట్టి కష్టపడిన వాళ్ళే. ఏ వాళ్ళు ఏర్ర బాబు నోటిఫికేషన్, వీళ్ళు వినరు, మారారు బాబు, దొడ్లైనా గొడ్డైనా మారుతారు, వీళ్ళు మారు. ఎన్నిసార్లు చెప్పాలి నోటిఫికేషన్ ఇవ్వాలని తెలియదా? ఇంటెలిజెన్స్ లేదా వీళ్ళకు? మీరు చెప్పాలా? ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందా వీళ్ళకు? కనీసం ఇంటెలిజెన్స్ లేదా వీళ్ళకు? సిగ్గుండాలి ఆ మాట మాట్లాడడానికి, త్వరలో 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 చెప్పుకోవడానికి. ఇంటెలిజెన్స్ ఉంటుంది బాబు మీకు, మీకంటూ ఇంటెలిజెన్స్ ఉంటుంది, మీరు మాట్లాడతారు. కనీసం ఇక్కడ సభ పెట్టుకున్నందుకు పదివేల పోలీసులు వస్తారు, కానీ మీకు ఇంటెలిజెన్స్ లేదా? అంత అబద్ధాలు, డ్రామాలు. వీడికి వస్తే రాజకీయ నాయకులు ఇక్కడ వీళ్ళు మంత్రి పదవి దొరుకుతుంది, ఎవరైతే రాజకీయ నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకు పదవులు వస్తాయి, అంతే తప్ప ఇక్కడ మార్చేది ఏం లేదు.
Hello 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 hello.